Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
Dr niveditha reddy గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
ఈరోజు మా 100.2 శ్రోతలకు చిన్నపిల్లల్లో సాధారణంగా వచ్చేటువంటి వ్యాధులు, ముఖ్యంగా ఈ చలికాలంలో వచ్చేటువంటి వ్యాధుల గురించి విషయాలు మీ ద్వారా తెలుసుకుందాం అనుకుంటున్నాను. మరి ఆ విషయాలు మా శ్రోతలకు వివరంగా తెలియజేయండి.
చలికాలంలో ముఖ్యంగా దగ్గు, దమ్ము, ఆస్తమా, నిమ్ము లాంటి వ్యాధులు చాలా కామన్గా వస్తాయి. చిన్న పిల్లల్లో ముఖ్యంగా దగ్గు, సర్ది అనేది, జలుబు దగ్గు ఉన్నప్పుడు ఆయాసం ఏమన్నా వస్తుందా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళు పాలు తాగడం తగ్గించినా, తినడం తగ్గించినా, రోజువారీగా ఆడుకోకపోయినా ఇమీడియట్ గా మీ దగ్గరలో ఉన్న పిల్లల డాక్టర్ వద్దకి తీసుకుని వెళ్ళాలి. ఎందుకంటే లోపల ఊపిరితిత్తుల్లో ఏమన్నా ప్రాబ్లం ఉందా, నిమోనియా లాంటివి ఏమన్నా ఉన్నాయా, పేరుకుపోయినాయా లోపల ఊపిరితిత్తుల్లో అనేది వాళ్ళు స్వయంగా వాళ్ళ చేతులతో చూసి ఎగ్జామిన్ చేసి చెప్పడం అనేది జరుగుతుంది. సాధారణంగా చిన్నపిల్లల్లో వచ్చేది కామన్ గా టైఫాయిడ్ జ్వరాలు గా వస్తుంటాయి.
మరి ఇలాంటి రోగాలతో వచ్చినటువంటి ఎవరైతే పిల్లలు ఉంటారో వారికి మీరు ఏ విధంగా చికిత్స ఇస్తారు?
సో ముఖ్యంగా చికిత్స పరంగా మాట్లాడితే ఫస్ట్ పేషెంట్ రాగానే వాళ్ళు ఎలా ఉన్నారు అంటే నడుచుకుంటూ రాగలుగుతున్నారా, వాళ్ళంతట వాళ్ళే కొంచెం బెటర్ గానే ఉన్నారా లేదా అనేది చూసుకుంటాం. చాలా సిక్ గా వచ్చారు అంటే ఇమీడియట్ గా అడ్మిట్ చేసుకొని గ్లూకోజ్ల ద్వారా, ఇంజెక్షన్ మందుల ద్వారా ట్రీట్మెంట్ అనేది చేయడం జరుగుతుంది. లేదు అంత అవసరం లేదు అన్నప్పుడు మేము సిరప్ల రూపంలో లేదా టాబ్లెట్ల రూపంలో వాళ్ళ వయసును బట్టి ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. జాగ్రత్తలు ముఖ్యంగా పేరెంట్స్ కి జాగ్రత్తలు అనేది చెప్పడం జరుగుతుంది. చలికాలం వచ్చే వ్యాధులకి జాగ్రత్తలు ఎలా చెప్తామంటే ఎర్లీ మార్నింగ్ అంటే పొద్దు పొద్దున్నే చాలా చల్లగా ఉంటది, మళ్ళీ రాత్రిపూట కూడా చాలా చల్లగా ఉంటది. ఆ టైంలో పిల్లల్ని బయటికి పంపకుండా చూసుకోమని, మంచి బట్టలు అంటే కాటన్ దుస్తులు ఫస్ట్ ధరించి దాని మీద ఉలన్ దుస్తులు, చెవులు కప్పడము, కాళ్ళు చేతులు కవర్ అయి ఉండడం అనేది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అది చలికాలం. వైరల్ జ్వరాలు ఏంటి అంటే మనకి వర్షాకాలం నుంచి మొదలు పెడితే చలికాలం పూర్తయ్యేంత వరకు కామన్ గా వస్తూనే ఉంటాయి.
వైరల్ జ్వరం.
వాటికి వైరల్ జ్వరాలు ముఖ్యంగా దోమల వల్ల వచ్చే వ్యాధులు చాలా ఎక్కువ ఉంటాయి పిల్లల్లో.
అవును.
సో దోమలు రాకుండా పరిశుభ్రంగా ఎలా ఉండాలి అనే జాగ్రత్తల మీద మనం మాట్లాడుకుందాం. సో ఇంట్లో నీళ్లు స్టోర్ చేసి ఉంచకూడదు. నీళ్ళు ఒకవేళ మీరు పెట్టుకున్న బిందెలలో కానీ దేంట్లో అన్నా పెట్టుకుంటే కవర్ చేసి, మూతలతో కవర్ చేసి ఉంచాలి. అంటే సీరియస్ అవ్వకుండా జాగ్రత్తలు కొన్ని నేను చెప్పదలుచుకున్నాను ఇక్కడ. ముఖ్యంగా దోమలతో కూడుకున్న జ్వరాలు, విష జ్వరాలు చాలా కామన్ గా వస్తాయి. సో దోమలు రాకుండా ఉండడం చూసుకోవాలి. అంటే ఫస్ట్ పరిశుభ్రత. పరిశుభ్రత చాలా ముఖ్యం. ప్రాధాన్యత పరిశుభ్రతకి ఇవ్వాలి. ఇల్లు చాలా నీట్గా ఉంచుకోవాలి. ఇల్లుతో పాటు పరిసరాలు కూడా చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ చెత్త పడేయడం కానీ, నీళ్లు ఎక్కడ పడితే అక్కడ స్టోర్ చేసి ఉంచడం కానీ జరగకూడదు. మూతలు పెట్టి కవర్ చేసుకోవాలి. వింటర్లో చలికాలం మాత్రము పొద్దున ఉదయము చాలా చల్లగా ఉంటుంది, మళ్ళీ రాత్రుల్లో కూడా చాలా చల్లగా ఉంటుంది. అప్పుడు పిల్లలకి ఏంటంటే ఆయాసం రావడం కానీ, ఊపిరి తీసుకోవడానికి ఇబ్బందులు అనేది కానీ చాలా ఎక్కువ ఉంటుంది సర్ది వల్ల. అప్పుడు చాలా మంచిగా వాళ్ళకి స్వెటర్లు వేసి, కాళ్ళు చేతులు సరిగ్గా కప్పి, చెవులు కూడా కప్పి ఉంచాలి. ఇంకొకటి దోమల గురించి నేను ఇంకొకటి చెప్పదలుచుకున్నాను. దోమలు టైమ్స్ పొద్దున కానీ, పొద్దున వచ్చే దోమలు ఈవినింగ్ 4 to 6 కానీ తలుపులు అనేది వేసుకుని ఉండాలి. సో that దానివల్ల దోమలు ఇంట్లోకి రాకుండా ఉంటాయి, దానివల్ల విష జ్వరాలు రాకుండా ఉంటాయి పిల్లల్లో.
చిన్నపిల్లలకు తాగించేటువంటి పాల విషయంలో, ఆహార పదార్థాలు తినిపించడంలో ఎలాంటి జాగ్రత్తలు తల్లులు పాటించాలంటారు?
ఫస్ట్ మొదటి 6 నెలల్లో, పుట్టిన తర్వాత మొదటి 6 నెలల్లో తల్లి పాలే శ్రేయస్కరం. తల్లి కంప్లీట్గా ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ అంటాం మేము. అంటే కంప్లీట్గా ఫస్ట్ 6 నెలలు పిల్లల్లో తల్లి పాలు కాకుండా ఒక్క చుక్క నీరు కానీ ఏది ఇవ్వకూడదు. తల్లి పాలల్లో వాళ్ళకి అన్నీ ఉంటాయి, నీరు ఉంటాయి, దాంట్లో ఫ్యాట్స్ ఉంటాయి, మంచి విటమిన్స్ ఉంటాయి. వాళ్ళకి వాళ్ళ శరీరానికి వాళ్ళ ఎదుగుదలకి సరిపడా అన్ని రకాల పోషకాలు తల్లి పాలల్లో ఉంటాయి. కొంతమంది చాలా చోట్ల నేను చూసిన ప్రాక్టీసెస్ ఏంటంటే పిల్లలకి తేనె ఇవ్వడము, పుట్టిన పిల్లలకి తేనె ఇవ్వడం అనేది చాలా కామన్.
తేనె.
తేనె అస్సలు ఇవ్వకూడదు. ఫస్ట్ సంవత్సరం లోపు పిల్లలకి తేనె ఇస్తే వాళ్ళ ప్రాణానికే ప్రమాదకరం. సో తేనె అనే ప్రాక్టీస్ కంప్లీట్ గా మానేయాలి. కొంతమంది ఒట్టి నీళ్లు అలా కూడా ఇస్తారు, అసలు ఏమి ఇవ్వకూడదు. తల్లిపాలే శ్రేయస్కరం. తల్లిపాలే ఫస్ట్ 6 నెలల్లో ఖచ్చితంగా ఇవ్వాలి. దానికోసం తల్లులు ఏంటంటే మా సౌందర్యం ఏమన్నా పాడైతుందో, లేకపోతే డబ్బా పాలల్లో ఇంకేదో ఉందో, చాలా మా పాలలో లేని పోషకాలు అక్కడ ఉన్నాయని చాలా మంది అలా ఇస్తూ ఉండడం జరుగుతుంది. అలా కాదు. ఎంత జ్వరం వచ్చినా ఏమైనా కొన్ని మినహాయింపులు తప్ప మిగతా అన్నిటికీ తల్లిపాలు ఇవ్వాల్సిందే. తల్లికి ఏమైనా కూడా తల్లి బిడ్డకి పాలు ఇవ్వచ్చు. జలుబు, సర్ది లేదన్నా ఏదో వైరల్ ఇన్ఫెక్షన్ అలా వస్తే మాస్క్ ధరించి చేతులు ఫ్రీక్వెంట్గా కడుక్కుంటూ బేబీని హ్యాండిల్ చేసేటప్పుడు కొంచెం నీట్గా శానిటైజేషన్ మెజర్స్ ఉంటే సరిపోతుంది. ఇంకా 6 నెలల వరకు ఎక్స్క్లూజివ్గా తల్లిపాలు ఇస్తాం. తర్వాత 6 నెలల నుంచి అంటే 6 కంప్లీట్గా నిండిన తర్వాత మనం కాంప్లిమెంటరీ ఫీడింగ్ అంటాం అనమాట. కాంప్లిమెంటరీ ఫీడింగ్ అంటే ఏంటంటే పాలు ఒక్కటే సరిపోవు ఇంకా అప్పటి నుంచి వాళ్ళ ఎదుగుదలకు, కాబట్టి తల్లిపాలు కంటిన్యూ చేస్తూనే మనం మీద నుంచి సాలిడ్ ఫుడ్ అనేది ఇస్తాం. అది ఎలా అంటే ఉగ్గు అంటాం. ఉగ్గు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అది మనం బియ్యము, పప్పులు అన్ని నానబెట్టి వాటిని కడిగేసి ఎండబెట్టి ఫ్రై చేసి పౌడర్ లాగా చేసి స్టోర్ చేసుకోవాలి. అవసరం ఉన్నప్పుడు కొంచెం కుక్ చేసి పెట్టొచ్చు. అరటి పండు ఇవ్వచ్చు, రాగి జావా ఇవ్వచ్చు. అలానే మార్కెట్లో దొరికే కొన్ని రెడీమేడ్ ఫుడ్స్ ఏదైతే పిల్లల కోసం ఉంటుందో వాళ్ళ ఏజెస్ వారీగా, స్టేజ్ల వారీగా ఉంటాయి, అవి కూడా ఇవ్వచ్చు,
అంటే డాక్టరు రాసిచ్చినటువంటి పోషక పదార్థాలు కలిగినటువంటి పదార్థాలను కూడా తినిపించవచ్చు అంటారు.
తినిపించవచ్చు డాక్టర్లు. కానీ డాక్టర్ల సలహా మేరకే మీరు అవి ఇవ్వాలి, సొంతంగా యూజ్ చేయకూడదు. ఇంకా పోషకాహారం అంటే సరే 1 ఇయర్ వరకు మెల్లమెల్లగా 6 నుంచి 7 నెలల మధ్యలో ఇవన్నీ ఇంట్రడ్యూస్ చేస్తాం మనము. ఇవి స్టార్ట్ చేసిన తర్వాత ఒక్కొక్క అలానే కిచిడి లాంటిది, అంటే అన్నము, బియ్యము, పప్పు నానబెట్టి దాంట్లో ఆకుకూరలు కానీ క్యారెట్స్ కానీ అన్నీ వేసేసి చాలా మెత్తగా ఉడికించి లిక్విడ్ కన్సిస్టెన్సీలో అది కూడా ఇవ్వాలి. అది కూడా చాలా పోషకంగా ఉంటుంది పిల్లల్లో. ఇది 1 ఇయర్ వరకు. 1 ఇయర్ నుంచి ఫ్యామిలీ పాట్ ఫీడింగ్ అంటాం. అంటే ఇంట్లో మనం ఏం చేసుకుంటున్నామో, మనం ఏం తింటున్నామో కొంచెం మెత్తగా, మన కన్సిస్టెన్సీ కంటే కొంచెం మెత్తగా చేసి పిల్లలకి మనం తినేదే తినబెడాలి. అలా ఏమవుతుంది అంటే సపరేట్ ఫుడ్ అంటే వాళ్ళకి మళ్ళీ ఆ రుచులకే అలవాటు పడిపోయి సరిగ్గా తినకపోవడం అనేది జరుగుతుంది. మనం తినేదే 1 ఇయర్ తర్వాత నుంచి తినిపిస్తే వాళ్ళు అలవాటు పడతారు. ఇంట్లో అందరు ఇదే తింటారు, నేను ఇదే తినాలి అని అలవాటు పడతారు. అండ్ గుడ్డు అనేది చాలా మంచి ప్రోటీన్ వాల్యూ ఉంటుంది, చాలా పోషకాలు ఉంటాయి దాంట్లో. గుడ్డు ఇవ్వాలి. గుడ్డు తినే వాళ్ళు వెజిటేరియన్స్ కాకుండా మిగతా వాళ్ళు గుడ్డు రోజు ఒక బాయిల్డ్ ఎగ్ అనేది పిల్లలకి ఇవ్వాలి. అది మీరు యాజ్ ఎర్లీ యాజ్ 9 months నుంచి స్టార్ట్ చేయొచ్చు. ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు గుడ్డులోని లోపల పదార్థం యోక్ అనేది ఉంటుంది కదా, అది ఇవ్వాలి.
అవును. మరి అలాగే ఇప్పుడు చాలామంది చిన్నపిల్లల్లో అధిక జ్వరంతో పాటు వాళ్ళకు ఫిట్స్ కూడా వస్తుంటాయి. ఎందువల్లనంటారు? అసలు ఫిట్స్ రావడానికి ముఖ్యమైనటువంటి కారణాలు ఏమిటంటారు?
సో ముఖ్యంగా చిన్నపిల్లల్లో ఫెబ్రైల్ కన్వల్షన్స్ అంటాం, అంటే అధిక జ్వరం వల్ల వచ్చిన ఫిట్స్ అన్నమాట. అది కామన్గా 6 నెలల వయసు నుంచి 6 ఏళ్ల వయసు వారి పిల్లలకి వస్తుంది. ముఖ్యంగా అది ఎందుకు అంటే పోషకాహారం లోపం, ఐరన్ డెఫిషియన్సీ వల్ల చాలా కామన్గా వస్తుంది. అంటే మీ పిల్లలు మట్టి తింటున్నారా లేకపోతే ఒట్టి బియ్యం తింటున్నారా, చాక్ పీస్లు బల్పాలు తింటున్నారు అంటే మీరు ఇమీడియట్గా డాక్టర్ని సంప్రదించాలి. వాళ్ళ ఆహారంలో పోషక లోపాలు ఉన్నాయని అర్థం దానికి. సో ఆ ఐరన్ డెఫిషియన్సీ వల్ల చాలా కామన్గా ఫిట్స్ అనేది వస్తుంది. ఇంకొకటి ఫ్యామిలీ హిస్టరీ. ఇంట్లో ఎవరికైనా చిన్నప్పుడు ఫిట్స్ వచ్చినాయంటే వాళ్ళ పిల్లల్లో వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది, వాళ్ళ పిల్లల్లో కూడా రావచ్చు. అందుకే ఇంకా టెంపరేచర్ అంటే జ్వరం చాలా ఎక్కువ వచ్చింది, సడన్గా పిల్లలు తట్టుకునే దానికంటే టెంపరేచర్ చాలా ఎక్కువ పెరిగిపోయిందంటే బ్రెయిన్ మీద ఒత్తిడి గురయ్యి దానివల్ల ఫిట్స్ అనేది రావడం జరుగుతుంది. అందుకే ఎప్పుడన్నా కొంచెం జ్వరం ఉంటే నేను అందరికీ చెప్పేది ఏంటంటే థర్మామీటర్స్, డిజిటల్ థర్మామీటర్ అనేది దొరుకుతుంది. అది చంకలో కానీ నోట్లో కానీ పెట్టుకొని మీరు ఇంట్లోనే మీ టెంపరేచర్ అనేది చూసుకోవాలి. 101, 102 దాటింది అంటే మీరు పారాసెటమాల్ ఇచ్చినా తగ్గట్లేదు అంటే ఇమీడియట్గా దగ్గరలో ఉన్న పిల్లల డాక్టర్ వద్దకు తీసుకొని వెళ్ళాలి. ఇలాంటి ఫిట్స్ వచ్చిన పిల్లలకి, అండ్ ఫిట్స్ వచ్చినప్పుడు ఏంటి అంటే ఇమీడియట్ గా పిల్లలని ఒక పక్కకి పడుకోబెట్టాలి. దానివల్ల ఏమైతుంది, ఫిట్స్ వల్ల వచ్చే నురగ అదంతా లోపలికి వెళ్ళి వాళ్ళకి ప్రాణానికే ప్రమాదం కావచ్చు ఊపిరితిత్తులో. కాబట్టి సైడ్ కి పడుకోబెట్టి ఇమీడియట్ గా ఏమి భయపడకుండా ఇమీడియట్ గా వాళ్ళని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి.
మరి కొంతమంది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి, అంటే ముఖ్యంగా గిరిజన ప్రాంతాలు మనం చూస్తుంటాము, వారు ఇలాంటి సందర్భాల్లో ఆ పిల్లలకు ఇట్లా ఫిట్స్ వచ్చిన, అధిక జ్వరంతో బాధపడుతున్న వాళ్ళు ఎలాంటి డాక్టర్ని సంప్రదించకుండా, దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి వెళ్ళకుండా వాళ్ళు సొంతగానే సొంత వైద్యం చేస్తుంటారు. అలాగే ఆకుపసర్లని ఇంకా ఏవో వాడుతుంటారు. అలాంటి వైద్యుల దగ్గరికి తీసుకెళ్తుంటారు. మరి ఇవి ఏమైనా పనిచేస్తాయంటారా?
అస్సలు అది ప్రాణానికే ప్రమాదం పిల్లలకి. గిరిజన ప్రాంతాల్లో ముఖ్యంగా ప్రజలకి అవేర్నెస్ అనేది కంప్లీట్గా లేదు. మనం చెప్పినా కూడా వాళ్ళు వినే పరిస్థితిలో ఉండరు. ఎందుకంటే నిరక్షరాస్యత మెయిన్గా అక్కడ ప్రాబ్లమ్.
నిరక్షరాస్యత,
నిరక్షరాస్యత, మూఢనమ్మకాలు అనేవి చాలా కామన్. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఫిట్స్ అనే కాదు, ఎటువంటి రోగం వచ్చినా పసిరికలు కానీ, దమ్ము దగ్గు కానీ పిల్లల్లో కామన్గా వచ్చే వాటికి వాళ్ళు వాతలు అనేవి కూడా పెడతారు. నేను చాలా కేసెస్ చూసాను నా కెరియర్లో.
దగ్గులు వేసినప్పుడు
దగ్గులేసినప్పుడు, దమ్ము ఉన్నప్పుడు పసిరికలకి కూడా చాలా కామన్గా వాతలు పెడతారు.
అవును,
చాలా చిన్న చిన్న పిల్లలకి, 20 రోజుల పిల్లలకి, వారం రోజుల పిల్లలకి అలా వాతలు పెడితే తగ్గిపోతుంది అనే మూఢ నమ్మకంలో వాళ్ళు ఉంటారు. అలా వెయిట్ చేసి వెయిట్ చేసి వాళ్ళ పిల్లల్ని వాళ్ళే చంపుకుంటారు. సో అది వాళ్ళకి చెప్పాలనుకుంటుంది ఏంటంటే వాళ్ళ కోసమే స్పెషల్గా, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, ప్రైవేట్కి వెళ్ళలేము అనుకుంటే గవర్నమెంట్ చాలా మంచిగా PHCలు అనేవి పెట్టాయి. అక్కడ 24 గంటలు డాక్టర్ సర్వీసెస్ ఉంటాయి. కాబట్టి ఇమీడియట్గా ఏమైనా చిన్న పిల్లలకి పసర్లు కానీ, చెట్ల మందులు కానీ, ఇంకెవరో బాబాల దగ్గరికి వెళ్ళడం కానీ అట్లాంటివి అస్సలు చేయొద్దు.
తాయెత్తులు కట్టించడము, విభూతి ఇవ్వడం, నోట్లో వేయడం.
తాయెత్తులు కట్టించడము అవేమి చేయొద్దు. వాతలు పెట్టడము అవన్నీ ఏం చేయకుండా వాళ్ళు ముఖ్యంగా ఈ తేనె అనేవి ఇచ్చి కూడా పిల్లల్ని చంపుకుంటారు. సో వాళ్ళకి ఏం చెప్తున్నానంటే ఏమన్నా చిన్న ప్రాబ్లం ఉంటే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి పిల్లల్ని చూపించాలి. పసర్లు లాంటివి పెట్టకూడదు. ఫిట్స్ వచ్చినా కూడా ఏదో చేస్తారు వాళ్ళు, దానివల్ల పిల్లలు ప్రాణాలు కోల్పోతున్నారు చాలా మంది. వాళ్ళకి చేసే విజ్ఞప్తి ఏంటంటే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ అనేది చేయించుకోవాలి. మళ్ళీ గవర్నమెంట్ ఇచ్చే టీకాలు కూడా వాళ్ళు ఏం తీసుకోరు అసలు. గవర్నమెంట్ కానీ ప్రైవేట్లో కానీ మనం టీకాలు ఎందుకు ఇస్తామంటే కొన్ని నివారించే వ్యాధులు తగ్గించడానికి టీకాలు అనేవి ఇంట్రడ్యూస్ చేయడం అయింది.
అంటే ఏ వ్యాధులు నివారించవచ్చు అంటారు?
ముఖ్యంగా పోలియో, ఓరల్ పోలియో కానీ ఇంజెక్టబుల్ పోలియో అని రెండు రకాల వ్యాక్సిన్స్ ఉంటాయి పోలియోకి. పోలియో నివారణ కోసము అది ఆల్రెడీ నివారణ అనేది జరిగింది, కానీ ఇంకా కొన్ని కేసెస్ చూస్తున్నాము మనకు కొంచెం రిస్క్ ఎక్కువ ఉంటుందని చెప్పి ఇంకా అవి కంటిన్యూ చేస్తున్నారు. మళ్ళీ బీసీజీ అనేది ఏంటంటే తీవ్రమైన టీబీ కూడా చాలా కామన్గా వస్తుంది పిల్లల్లో, అయితే చాలా తొందరగా వచ్చేస్తుంది పెద్దవాళ్ళకు ఉంటే వాళ్ళ నుంచి సోకి. సో బీసీజీ అనేది తీవ్రమైన టీబీని తగ్గించడానికి, పోలియోని నివారించడానికి, మళ్ళీ హెపటైటిస్ బి అనే వ్యాక్సిన్ నివారించడానికి ధనుర్వాతం, సో దాని గురించి ఉంటాయి.
ధనుర్వాతం.
మళ్ళీ డిపిటి అనేది ఉంటుంది, టెటనస్ అనే వ్యాధి, పర్ట్యూసిస్ అంటే పర్ట్యూసిస్ డిఫ్తీరియా ఇవనేవి చాలా ప్రాణాంతకమైన వ్యాధులు. సో వాటిని నివారించడానికి మనము ముఖ్యంగా 6 వ్యాక్సిన్ ప్రివెంటబుల్ డిసీజెస్ అని చెప్పి స్టార్ట్ చేసినాం. సో ఫస్ట్ పుట్టంగానే పుట్టిన 24 గంటల లోపు BCG, oral polio, hepatitis B 0 doses అని ఇస్తాం. BCG అనేది మనం ఒకటే డోస్ ఇస్తాము. ఈ OPV, hepatitis B అనేది 0 డోసెస్ అప్పుడు ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ 6 వారాలు, 10 వారాలు, 14 వారాలలో మళ్ళీ DPTతో పాటు ఇవి కూడా ఇవ్వడం జరుగుతుంది 3 డోసెస్గా. అవి చాలా ముఖ్యం. మళ్ళీ 9 నెలల వ్యాక్సిన్ ఉంటుంది, MMR vaccine కూడా ఇవ్వాలి. గవర్నమెంట్లో ఇప్పుడు ఓన్లీ MR ఇస్తున్నారు, మీజిల్స్ రూబెల్లా అని. కానీ ప్రైవేట్లో అయితే మీజిల్స్, మమ్స్, రుబెల్లా. మమ్స్ అంటే ఇప్పుడు చాలా కామన్ గా చూస్తున్నాం ఈ సీజన్ లో. ఇంకోటి ఏంటంటే వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల చెంపలవాపు పిల్లల్లో చాలా కామన్ అయిపోయింది. చెంపలవాపు వచ్చి మింగడానికి ఇబ్బంది, చాలా హై గ్రేడ్ ఫీవర్స్, జ్వరాలు ఉంటాయి వాళ్ళకి, మింగడానికి ఇబ్బంది ఉంటుంది, నీళ్లు కూడా మింగడానికి ఇబ్బంది ఉన్న పరిస్థితులు చాలా చూస్తున్నాను నేను. అది వ్యాక్సిన్ వల్ల నిర్మూలించే వ్యాధి. అది అంత సివియారిటీ ఉండదు వ్యాక్సిన్ తీసుకుంటే. బూస్టర్ డోసెస్ అంటే 4 నుంచి 6 సంవత్సరాలకి ఇచ్చేది. ఒకటి 9 నెలలకి ఇస్తాము, ఒకటి 18 నెలలకి ఇస్తాము MMR, ఇంకొకటి 4 నుంచి 6 సంవత్సరాల మధ్యలో ఇస్తాము. ఈ బూస్టర్ డోస్ అనేది చాలా మంది మిస్ అయిపోతున్నారు, దానివల్ల అది చాలా తీవ్రంగా పెరిగింది ఈ సీజన్ లో. MMR 9 నెలలకి ఇస్తాం. తర్వాత మళ్ళీ 1.5 ఇయర్కి వీటన్నిటివి బూస్టర్ డోసెస్ అనేవి ఇస్తారు గవర్నమెంట్లో. ప్రైవేట్లో అయితే 6 నెలలకి, 6 నుంచి 9 నెలల మధ్యలో టైఫాయిడ్ ఫీవర్ కూడా చాలా కామన్ కదా, టైఫాయిడ్ కాంజుగేట్ వ్యాక్సిన్ అని ఇస్తాము 6 నుంచి 9 నెలల మధ్యలో. మళ్ళీ ఇన్ఫ్లుయెన్జా అంటే మనకి రిపీటెడ్గా ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల సర్దిలు, దగ్గులు, ఊకుకే సిక్ అవ్వడము పిల్లలు, మళ్ళీ దానివల్ల బరువు పెరగకపోవడము, ఎత్తు పెరగకపోవడము, ఊకుకే ఎప్పుడు స్కూల్కి పోకుండా ఉండడము నెలలో 5-6 రోజులు, అట్లాంటి సివియారిటీ నిర్మూలించడానికి ఇన్ఫ్లుయెన్జా వ్యాక్సిన్ అనేది ఉంటుంది. ఫ్లూ వ్యాక్సిన్ అది 6 మంత్స్కి ఒకసారి, 7 మంత్స్కి ఒకసారి 2 డోసుల రూపంలో ఉంటుంది అది. ఇంకొకటి న్యూమోకాకల్ వ్యాక్సిన్ ఉంటుంది. న్యూమోకాకల్ వ్యాక్సిన్ అంటే నిమ్ము వ్యాధి తీవ్రత తగ్గించడానికి, దానివల్ల హాస్పిటల్ అడ్మిషన్స్ అవసరం లేకుండా ఉండడానికి పెట్టిన వ్యాక్సిన్ అనమాట.
ఏమో వ్యాధి.
అది ఇప్పుడు ముందు ఓన్లీ ప్రైవేట్గా ఇచ్చేవాళ్ళము, ఇప్పుడు గవర్నమెంట్లో కూడా ఇంట్రడ్యూస్ చేశారు. సో అక్కడైనా ఇప్పించుకోవచ్చు. సో నేను చెప్పేది ఏంటంటే వ్యాక్సినేషన్ గురించి ఈ చార్ట్స్ ఉంటాయి అన్నమాట, టీకాలు అవి. ఆ లిస్ట్ ఆఫ్ టీకాలు తప్పనిసరిగా తీసుకోవాలని అందరికీ నివేదిస్తున్నాను నేను. అవి కాకుండా ఎక్స్ట్రా వ్యాక్సిన్స్ అని ఉంటాయి, అవి మీరు ప్రైవేట్లో తీసుకోవచ్చు. అంటే ఎక్స్ట్రా వ్యాక్సిన్స్ అఫోర్డ్ చేయగలిగిన వాళ్ళందరినీ కూడా నేనేం విజ్ఞప్తి చేస్తున్నానంటే మీరు ఖచ్చితంగా తీసుకోండి. Typhoid vaccine, influenza vaccine, varicella అంటే చికెన్ పాక్స్ కూడా చాలా కామన్ కదా, అమ్మోరు వచ్చింది అంటాం కదా మనం, ఆ అమ్మోరు వ్యాక్సిన్ కూడా ఇప్పించుకుంటే దాని సివియారిటీ కూడా చాలా తక్కువ ఉంటుంది, రాకుండా 90% అసలు నిర్మూలన ఉంటుంది.
అమ్మవారు. అవునవును.
వచ్చిన 10%లో కూడా సివియారిటీ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో అవి మీరు ప్రైవేట్గా ఇప్పించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. లేదు అఫోర్డబిలిటీ లేదు, మా దగ్గర డబ్బులు లేవంటే గవర్నమెంట్ మీకు ఫ్రీగా అందించే వ్యాక్సిన్స్ తప్పనిసరిగా మీ పిల్లలకి 10 సంవత్సరాల వరకు వ్యాక్సిన్స్ ఉన్నాయి, అవన్నీ లిస్ట్లో ఉన్న ప్రకారంగా ఇప్పించాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
సాధారణంగా చిన్నపిల్లల్లో వచ్చేటువంటి ఎన్నో వ్యాధుల గురించి ఎన్నో చక్కటి విషయాలు మా శ్రోతలకు వివరంగా తెలియజేశారండి. నమస్కారం.
నమస్కారం అండి.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.